చేసుకుని పడుకునే స్వామి నీకు దండం. అసలు నిన్ను భక్తి శ్రద్ధలతో గ్రహించి నీ పాదాలు పట్టుకుంటే ఆపద కలగా నేర్చుకునే ఆపద వస్తుందా అన్నాడు. ఆయన్ని పట్టుకోవాలి. ఆయన పట్టుకోవాలంటే మనం శరీరాన్ని కొంచెం కష్టపెట్టాలి. అందుకే నేను నడవండిరా బాబు, పాదయాత్ర చేయండి అని ఎంతో మందికి చెప్పడంలో రాశాను. ఎంత శ్రమ పడండి ఆయన దగ్గరికి మీరు, అంత తొందరగా ప్రత్యక్షం అవుతాడండి. నిజంగా చూడండి, మీరు ఇంట్లో చక్కగా ఉయ్యాల తొట్లో కూర్చున్న పిల్లాడి జోలికి తల్లి ఎడుతుంది, ఆడుకుంటుంటే వెళ్ళదు. కానీ బయట బురదగుంట్లోనో కాలువలోనో పడిపోయిన పిల్లాడి దగ్గర బాబోయ్ పడిపోయాడని పెడుతుంది. ఎందుకని? కష్టంలో ఉంటే. నువ్వు దర్జాగా అంబాసిడర్ గారు ఏసీ కారు ఎక్కి ద్వారకా తిరుమల వెళ్ళేవనుకో, వాడు ఏసీలో వస్తున్నాడు కదా ఐసీ అనుకుంటాడు తప్ప పెద్దగా పట్టించుకోడు ఆయన. అదే నువ్వు నడిచేయండి చెమట కారిపోయి నానా బాధపడిపోయి బాబోయ్ నడుం నొప్పి, బాబోయ్ కాళ్ళు, ఆకలి దాహం అంటే వెళ్ళేసరికి వాడు దిగొచ్చి నీకు దండం పెడతాడు. నీకు ఆ భగవంతుడు ఆయన అంత కరుణాస్వరూపుడండి. అందుకే ఆ ద్వారకా తిరుమల స్వామివారి దర్శనం అయ్యాక తినే టిఫిన్ తినే దొబ్బదే కాదు, ఎంత ఆనందంగా ఉంటుందో, అది ఆయన పెట్టినట్టే ఉంటుంది ఆ ప్రసాదం. భగవంతుడి కృపకి అదనమాట. అంటే ఎవడైనా సరే కష్టపడిపోతూ ఉంటే తన బిడ్డని సహించలేడు భగవంతుడు, సహించలేడు అమ్మవారు. అందుకని ఏమన్నాడు, నిన్ను ఎరిగి పట్టాలి, నీ కోసం కష్టమైనా చేపట్టాలి. అలా పట్టడం వల్ల వాడికి ఇంకా ఆపద ఉండదు, నీ సమస్తం నీకు అర్పించవలసింది అని పలికి ఆ మహానుభావుడు బంధ విముక్తుడయ్యాడు. ఇక్కడ బంధ విముక్తుడు.